నమస్తే అండి, నేను rajak. సో మనందరికీ తెలిసిందే, తోపు తోపు సర్వే సంస్థలన్నీ కూడా కూటమి వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి. సో అందులో భాగంగా పీపుల్స్ పల్స్ అనే సర్వే సంస్థ ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్కి సంబంధించి సీట్ షేర్ని అయితే ప్రజెంట్ చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, చాలా మిక్స్డ్ ఒపీనియన్స్ అయితే వచ్చినాయి. టీడీపీ పార్టీకి చాలా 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 టీడీపీ జనసేన కూటమికి చాలామంది మద్దతు తెలియజేయగా, చాలా సర్వే సంస్థలు ఈసారి అద్భుతమైన రిజల్ట్ పోస్ట్ చేయబోతుందని చెప్పగా, వైసీపీ పార్టీకి సంబంధించి కూడా ఆరామస్తాన్ లాంటి వ్యక్తులు వాళ్ళ సర్వే సంస్థల ద్వారా దాదాపు తొంభైకి పైగా స్థానాల్లో గెలవబోతున్నారని చెప్పడం అయితే జరిగింది. ఇక పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్గా గాను సీట్ షేర్ విషయంలో సో వాళ్ళు ప్రజెంట్ చేసినటువంటి విషయాలు చూసుకుంటే కనుక ఈ ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను వైసీపీ పార్టీ దాదాపు నలభై ఐదు నుంచి అరవై స్థానాల్లో గెలవబోతుందనేది పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ చెప్తున్నటువంటి మాట. సో అదేవిధంగా టీడీపీ పార్టీ విషయానికి వస్తే కనుక తొంభై ఐదు నుంచి నూట పది స్థానాల్లో గెలవబోతుంది. సో నేను ఇక్కడ వైసీపీ పార్టీ టీడీపీ పార్టీ గురించి ముందు నేను మాట్లాడాలా, ఎందుకంటే మెజార్టీ సర్వే సంస్థలన్నీ కూడా వైసీపీ పార్టీకి నలభై నుంచి అరవై స్థానాల లోపు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా టీడీపీ పార్టీకి అయితే కనుక తొంభై ఐదు నుంచి నూట పది స్థానాల లోపు ఇవ్వడం అయితే జరిగింది. మెజార్టీ సర్వే సంస్థలు, నేషనల్ మీడియాకి సంబంధించినటువంటి సర్వే సంస్థలు కూడా ఇవే సర్వేస్ని ప్రజెంట్ చేయడం అయితే జరిగింది. ఇక జనసేన పార్టీ విషయానికి వస్తే మొత్తం పద్నాలుగు నుంచి ఇరవై ఇరవై స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లుగా ఈ పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ చెప్పడం జరిగింది. ఇక బీజేపీ విషయానికి వస్తే రెండు నుంచి ఐదు స్థానాలు, వాళ్ళు దాదాపు పది స్థానాల్లో పోటీ చేయగా రెండు నుంచి ఐదు స్థానాల్లో బీజేపీ గెలవబోతుందని, అదేవిధంగా జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేయగా పద్నాలుగు నుంచి ఇరవై స్థానాల్లో గెలవబోతుందని, టీడీపీ పార్టీ తొంభై ఐదు నుంచి నూట పది స్థానాల వరకు గెలవబోతుంది. అదేవిధంగా వైసీపీ పార్టీ అనేది నలభై ఐదు నుంచి అరవై స్థానాలు గెలవబోతుంది అనేది పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్ అనమాట. సో మరి దీంట్లో శాంటిటీ ఉందంటే కొంచెం నమ్మకానికి దగ్గర ఉన్నటువంటి ఫలితాలు. మెజారిటీ సర్వే రిపోర్ట్లన్నీ ఏ విధంగా వస్తున్నాయి అని చెప్పేసి చూసి మనం బేరేజ్ వేసుకోవచ్చు. కొన్ని సర్వే సంస్థలు నూట యాభై ఎనిమిది ఇస్తున్నాయి వైసీపీకి, కొన్ని సర్వే సంస్థలు జనసేన పార్టీకి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇస్తున్నాయి, టీడీపీ పార్టీకి నూట నలభై నూట ముప్పై మూడు ఇస్తున్నాయి. అదేవిధంగా వైసీపీ పార్టీ కేవలం పద్నాలుగు స్థానాలుగా పరిమితం చేస్తున్నాయి. బట్ మనం ఒక విజువలైజేషన్లో ఉంటాం, మనకి కొన్ని సర్వేలు అర్థమవుతూ ఉంటాయి. మెజారిటీ సర్వేలు ఎలా రిపోర్ట్ చేస్తున్నాయని చూస్తే కనుక మెజారిటీ సర్వేలన్నీ కూడా ఇప్పుడు ఈ పల్ పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ ఏదైతే ఇచ్చిందో నలభై ఐదు నుంచి అరవై స్థానాలు, తొంభై ఐదు నుంచి నూట పది స్థానాలు ఇవ్వడం ఎలా ఇచ్చారో టీడీపీకి, అదేవిధంగా జనసేన పార్టీకి పద్నాలుగు నుంచి ఇరవై స్థానాలు గెలవబోతుందని ఏ విధంగా చెప్పారో సో అదే మాదిరి అనమాట. అదేవిధంగా ఈటీకి సంబంధించి, ఈటీ అంటే నేషనల్ మీడియాకి సంబంధించి వాళ్ళు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నలభై ఐదు నుంచి అరవై స్థానాలు గెలవబోతుందని, టీడీపీ జనసేన కూటమి నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు స్థానాల్లో గెలవబోతుందనేది నేషనల్ మీడియా చెప్పినటువంటి సర్వే. ఇలా ఒకటి కాదు రెండు కాదు నలభై సర్వే సంస్థలు చెప్పగా దాంట్లో కేవలం నాలుగు నుంచి ఐదు మాత్రం వైసీపీకి ఎగనెస్ట్గా చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ కూటమి వైపు అయితే సర్వే సంస్థల మొగ్గైతే చూపించింది. ఆరామస్తం సర్వే తప్పించి మిగిలిన మెజారిటీ సర్వేలు పేరున్న సర్వే సంస్థలన్నీ కూడా కూటమి వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి.